ఆదికాండము మొదటి అధ్యాయము. విశ్వ సృష్టి. ఆరంభంలో దేవుడు ఆకాశాలను భూమిని సృష్టించాడు. భూమి నిరాకారంగా శూన్యంగా ఉంది. జలాగాధం మీద చీకటి కమ్ముకుని ఉంది. దేవుని ఆత్మ ఆ మహా జలరాశిపై కదలాడుతూ ఉన్నాడు. దేవుడు వెలుగు కలుగు గాక అన్నాడు. వెలుగు కలిగింది. ఆ వెలుగు దేవునికి మంచిదిగా అనిపించింది. దేవుడు వెలుగును చీకటిని వేరు చేశాడు. దేవుడు వెలుగుకు పగలు అని, చీకటికి రాత్రి అని పేర్లు పెట్టాడు. సాయంత్రం అయింది, ఉదయం వచ్చింది. అది మొదటి రోజు. దేవుడు మహా జలరాశి మధ్యలో ఒక విశాల ప్రదేశం కలుగు గాక, అది నీళ్ల నుండి నీళ్లను వేరు చేయుగాక అన్నాడు. దేవుడు ఆ విశాలమైన ప్రదేశాన్ని చేసి దాని పైన ఉన్న జలాలను క్రింద ఉన్న జలాలను వేరు చేశాడు. అది అలాగే జరిగింది. దేవుడు ఆ విశాల ప్రదేశానికి ఆకాశం అని పేరు పెట్టాడు. రాత్రి అయింది, ఉదయం వచ్చింది. అది రెండవ రోజు. దేవుడు ఆకాశం కింద ఉన్న జలాలు ఒకే చోట సమకూడి ఆరిన నేల కనబడాలి అన్నాడు. అలాగే జరిగింది. దేవుడు ఆరిన